మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సాధారణంగా చేపలు నీళ్లలోనే జీవిస్తాయి అనే విషయం అందరికీ తెలుసు. ఆ చేపలు నేలపైకి వస్తే ప్రాణాలకు పోరాడాల్సిందే. అదే నేలపైన కొంతసేపు ఉంటే ఆ చేపలు ప్రాణాలను పోగొట్టుకుంటాయి. అయితే ఇందుకు విరుద్ధంగా అక్కడ చేపలు చెట్లెక్కుతాయట. ఇది వినడానికి చాలా వింతగా ఉంది కదూ? అవును, ఇది నిజమే. ఇండోనేషియా దీవుల్లోని పాపువా న్యూగినియా ప్రాంతాల్లో క్లైంబింగ్ పెర్చ్ అనే ఈ చేపలు చెట్లెక్కుతాయి. ఈ మత్స్యరాజం భూమిపైనే చలించగలవు. పాక్షిక ఉభయచరం అన్నమాట. రోజుల తరబడి నేలపైనే ఉండగల సామర్థ్యం దీని సొంతం. ఇది పెక్టోరల్ మొప్పల సాయంతో నడుస్తుంది. ఈ చేపలు నీటి నుంచి బయటకు వచ్చిన ఓ ప్రత్యేకమైన అవయవంతో శ్వాసించగలవు. 2005లో బోయిగు సైబాయి దీవుల వద్ద క్లైంబింగ్ పెర్చ్లను కనుగొన్నారు. ఈ చేపలు ఎంత గట్టివంటే తమను పక్షులు, పెద్ద చేపలు మింగితే వాటి పొట్టలోకి వెళ్లినా తమ మూతులతో గుచ్చి పళ్లతో కొరికి చికాకు పెడతాయట. చివరకు ఆ పక్షులను చేపలు బయటకు కక్కేస్తాయట.